Power nine T V news కి స్వాగతం. రాజీవ్ గాంధీ భవన్ నంద్యాల పార్లమెంట్ జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయం వైయస్ షర్మిల రెడ్డి గారిని విమర్శిస్తే ఊరుకోం. జిల్లా విస్తృత స్థాయి సమావేశం విజయవంతం. వైకాపా, టీడీపీ పార్టీల నుంచి రెండు వందల మంది చేరిక. వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన లక్ష్మీ నరసింహ యాదవ్. వైయస్ షర్మిల రెడ్డిని విమర్శిస్తే ఊరుకునేది లేదని కాంగ్రెస్ పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్ హెచ్చరించారు. నంద్యాలకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త గొల్ల రాజేష్ సోమవారం కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈయనకు జిల్లా అధ్యక్షులు లక్ష్మీ నరసింహ యాదవ్, పార్లమెంట్ అబ్జర్వర్ బండి జకరయ్యలు పార్టీ కండువాను కప్పి కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తుందని వారు పేర్కొన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీలు కలిసిపోయాయని, వారికి ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లేనని, కావున కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. నూతనంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన గొల్ల రాజేష్ మాట్లాడుతూ గతంలో తాను కాంగ్రెస్ వాదినేనని, కాంగ్రెస్ పార్టీ లౌకిక పార్టీ అని, బీజేపీ మతతత్వ రాజకీయాలకు చమరగీతం పాడాలంటే రాష్ట్రంలో, దేశంలో కాంగ్రెస్ పార్టీ రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దాసరి చింతలయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతల మోహన్ రావు, జిల్లా ఉపాధ్యక్షులు బోయ రమణ, అబ్దుల్ రెహమాన్, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ నరసింహన్న నాయకత్వం, నరసింహన్న నాయకత్వం, నరసింహన్న నాయకత్వం, మోహన్ నాయకత్వం, మోహన్ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ప్రియాంక గాంధీ నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున గాంధీ గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ ప్రధాని మంత్రి రాహుల్ గాంధీ అవుతారు. ఆయన వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఫైల్ పైన ఫస్ట్ సంతకం పెడతానని అక్కడ రాహుల్ గాంధీ గారు చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన ఫస్ట్ సంతకము పెట్ట పెట్టిస్తామని చెప్పి షర్మిల గారు నిరుద్యోగ సమస్యలకు వారి అందరికీ ఉద్యోగాల కోసం ఫస్ట్ సంతకం పెట్టామని ఇక్కడ చెప్పారు. అందుకు కాబట్టి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ జెండా ఎగిరైపోతుంది ఆంధ్ర రాష్ట్రంలో.